meeting. అవును, ఆంధ్రప్రదేశ్లో cabinet meeting ఈరోజే స్టార్ట్ అవుతుంది. ఉద్యోగ ఉపాధ్యాయులు అదేవిధంగా పెన్షనర్లకు సంబంధించి కూడా కొన్ని విషయాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. 4 కొత్త పాలసీలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతున్నారు. అమరావతిలో రెండో విడత భూ సమీకరణపై తుది నిర్ణయం తీసుకోబోతున్నారు. నాలా సవరణ చట్టంపై సమీక్ష చేయబోతున్నారు. రెవెన్యూ నుంచి మున్సిపల్ శాఖకు బదలాయింపు జరగబోతుంది. ఖరీఫ్ నీటి పారుదలపై, నీటి విడుదలపై ఫోకస్ పెట్టబోతున్నారు. జీపీఎస్ మనకి ఎల్ఆర్ఎస్ల పునరుద్ధరణకు ప్రతిపాదనలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఎస్ఐపిబి నిర్ణయాలు కూడా ఆమోద ముద్ర అయితే వేయబోతున్నారు. ఇలా మనం చూసుకున్నట్లయితే కొన్ని అతి ముఖ్యమైన అంశాలకు సంబంధించి ఈ క్యాబినెట్ మీటింగ్లో జరగబోతున్నాయన్నమాట. ఇందులో భాగంగా మరి కీలక నిర్ణయాలు అయితే చేయబోతున్నారు. మీటింగ్ అయితే మనకి 11 గంటలకైతే స్టార్ట్ అవుతుంది. ఏపీ క్యాబినెట్ మీటింగ్లో ఇలా కీలక నిర్ణయాలు అయితే చేయబోతున్నట్టుగా కొన్ని విషయాలు అయితే బయటకైతే వచ్చినాయి మనకి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.